తన సినిమా బిగినింగ్‌లోనే మీరు మూర్ఖులైతే ఈ సినిమా మొత్తం చూడండి అంటూ వార్నింగ్ ఇచ్చి మరీ క్రేజీగా తన సినిమా మొదలెట్టిన ఉపేంద్ర తన స్టోరీ టెల్లింగ్‌తో అందరినీ మరోసారి ఆకట్టుకున్నాడు. ఆకట్టుకోవడమే కాదు, నెట్టింట చిన్నపాటి అల్లకల్లోలాన్నే సృష్టించాడు. మొత్తానికి డీసెంట్ హిట్ తో పాటు మంచి కలెక్షన్స్‌ను కూడా పట్టేశాడు. అయితే ఉపేంద్ర మాస్టర్ పీస్గా తెరకెక్కిన ఈ సినిమా ఇప్పుడు ఓటీటీ స్ట్రీమింగ్కు రెడీ అయిపోయింది. ఇదే ఇప్పుడు అంతటా హాట్ టాపిక్ అవుతోంది. స్ట్రీమింగ్ మొదలు కాకముందే మీరు మూర్ఖులైతే ఈ సినిమాను ఓటీటీలో చూడండి అనే కామెంట్ క్రేజీగా వస్తోంది నెట్టింట. ఉపేంద్ర స్వీయ దర్శకత్వంలో హీరోగా నటించిన సినిమా యుఐ. రిలీజ్కు ముందే ఆసక్తి రేపిన ఈ సినిమా డిసెంబర్ 20న గ్రాండ్గా పాన్ ఇండియా లెవెల్లో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. కన్నడతో పాటు తెలుగు, తమిళం, హిందీ భాషల్లో కూడా ఈ సినిమా విడుదలైంది. ఇక ఇప్పుడు యుఐ సినిమా డిజిటల్ స్ట్రీమింగ్ హక్కులను ప్రముఖ ఓటీటీ సంస్థ సన్ నెక్స్ట్ సొంతం చేసుకుందని తెలుస్తోంది. సినిమా స్ట్రీమింగ్ గురించి సన్ నెక్స్ట్ ఎలాంటి సోషల్ మీడియా పోస్టులను షేర్ చేయనప్పటికీ మరికొద్ది రోజుల్లో యుఐ సినిమా సన్ నెక్స్ట్లో స్ట్రీమింగ్ కానుందని తెలుస్తోంది. ఉపేంద్ర నటించిన ముకుంద మురారి కూడా ఇప్పటికే సన్ నెక్స్ట్లో వీక్షించడానికి అందుబాటులో ఉంది. ఇప్పుడు యుఐ సినిమా కూడా ఈ ఓటీటీలోనే విడుదలకు సిద్ధంగా ఉందని సమాచారం. సన్ నెక్స్ట్ ఓటీటీలో తమిళ సినిమాలతో పాటు తెలుగు సినిమాలు కూడా విడుదలవుతున్నాయి. హిందీ, ఇంగ్లీష్ సినిమాలు కూడా స్ట్రీమింగ్ అవుతున్నాయి. ఈ క్రమంలోనే యుఐ సినిమా సన్ నెక్స్ట్లోనే స్ట్రీమింగ్ కానుందని తెలుస్తోంది. ఖచ్చితమైన తేదీ తెలియనప్పటికీ ఈ నెల 15 తర్వాత ఉప్పి సినిమా ఓటీటీలోకి రానుందని తెలుస్తోంది.